నమస్కారం. రామగుండం నియోజకవర్గంలో బావా బామ్మర్దులు ఇద్దరు కలిసి కొత్త డ్రామాకు తెరదీసిండ్రు. ప్రజలు గత సంవత్సరం క్రితం రామగుండంలోనే కాదు తెలంగాణలో కూడా వాళ్ళని బొందబెడితే ప్రతిపక్షంగా ఉండి ప్రజల సమస్యలు మాట్లాడవలసిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా అది మర్చిపోయి ఈరోజు వాళ్ళ స్వప్రయోజనాల కోసం కొత్త కొత్త వాటికి తెరదీసేటందుకు చందరు రాజేష్ గారు ఒక కొత్త డ్రామాకు తెరదీసి వాళ్ళ కబ్జాలు బయటపడతా ఉంటే ఆ కబ్జాల నుంచి వాళ్ళ ప్రజల దృష్టిని మరల్చేటందుకు కొత్త డ్రామాకు తెరదీసిండనేందుకు నిదర్శనం ఇక్కడ వీడియో చూడండి. ఇక్కడ ఇక్కడ వీడియో చూడండి. ఈ వీడియోలో మొత్తం తను కబ్జా చేసింది క్లియర్గా కనబడతా ఉన్నది. పెంట రాజేష్ అనేటైనా సిరి ఫంక్షన్ హాల్కు సంబంధించి దాని ముందట మొత్తం కబ్జా చేసి ఇది క్లియర్గా కనబడుతుంది చూడండి. ఈ కబ్జా చేసిన దానికి కూడా కాంగ్రెస్ పార్టీకి ఆయన దాన్ని తొలగించేందుకు కూడా కాంగ్రెస్ పార్టీకి దీనికి ఎలాంటి సంబంధం లేదు. మీరు ఇదంతా క్లియర్గా చూస్తూ ఉన్నారు. దాదాపుగా రెండు నెలల నుంచి ప్రజా సంక్షేమం కోసం ఈ ప్రాంతం పూర్తి అభివృద్ధి చెందాలి, ఈ ప్రాంతాన్ని ఒక మెడికల్ హబ్గా తీర్చిదిద్దాలి, ఈ ప్రాంతాన్ని వ్యాపార కేంద్రంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు పెద్ద ఎత్తున నిర్ణయం తీసుకొని ఈరోజు ప్రభుత్వం నుంచి వేల కోట్ల రూపాయలు ఇక్కడికి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నంలో భాగంగా పూర్తి స్థాయిలో సక్సెస్ అయిందనేందుకు నిదర్శనం రామగుండంలో దాదాపుగా ఎనిమిది వేల ఐదు వందల కోట్లతోటి పవర్ ప్రాజెక్టు రావడం, ఎన్టీపీసీలో త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ దాదాపుగా రెండు వేల నాలుగు వందల మెగావాట్లది ఈరోజు ప్రభుత్వంతో అగ్రిమెంట్ కావడం, ఈరోజు రామగుండం అర్బన్కు సంబంధించి దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈరోజు ప్రతి డివిజన్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, సీసీ రోడ్లు ప్రారంభం అవడం. ఇదే కాకుండా ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని చెప్పేసి సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి అక్కడ ఏదైతే కొన్ని కూలిపోయే పరిస్థితుల్లో మెయిన్ రోడ్డుకు దాదాపుగా డెబ్బై సంవత్సరాల క్రితం కట్టిన క్వార్టర్లను కొంత వరకు తీసేసి పూర్తిగా షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేసి హైదరాబాద్ కన్నా గొప్పగా ఏర్పాటు చేయాలనే ఆలోచనతోటి ఈరోజు ఎమ్మెల్యే గారు ముందుకు పోతా ఉంటే ఈ చందర్ అనే వ్యక్తికి సిరి ఫంక్షన్ హాల్ దగ్గర ఉన్న డ్రైనేజీ ఏదైతే ఓపెన్ చేస్తేనే మాత్రమే ప్రజలు గుర్తుకొస్తా ఉన్నారు. కానీ రెండు నెలల కాలం నుంచి ఇక్కడ ఈ ప్రాసెస్ అంతా జరుగుతూ ఉంటే ఎందుకు గుర్తుకొస్తలేరని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన అడుగుతా ఉన్నాం. నీ బామ్మర్ది కబ్జా చేసిన సిరి ఫంక్షన్ హాల్కు సంబంధించిన అక్కడ డ్రైనేజీ కబ్జా చేస్తే అక్కడ వచ్చి కలెక్టర్ ఆర్డర్ తోటి అంతకు ముందు కూడా ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో చూసిర్రు. దాదాపుగా ఏదైతే రెండు వేల ఇరవై మూడుకు ముందు ఒక వంద మంది ఆ డ్రైనేజీ కబ్జా చేసి ఒక యాభై లారీల మట్టి పోస్తే ఆ వర్షాకాలం మొత్తం కూడా అక్కడ అంతా కూడా ఇండ్లకు నీళ్లు రావడం జరిగింది. దాంతో ఆ ఇండ్ల ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికి పోయి సిరి ఫంక్షన్ హాల్ కాడ గొడవ చేస్తే ఈయన కాలు మీద కాలేసుకొని కూర్చొని ఇది నాది, ఎవడికి చెప్పుకుంటారో చెప్పుకోపోండి అంటే వాళ్ళు అప్పుడున్న ఎమ్మెల్యే చందరుకు చెప్తే మా బామ్మరిదేనా తీయం ఏం చేస్తారో చేసుకోపోను అని చెప్పేసి ప్రజలను ఇబ్బంది పెట్టిన చరిత్ర ఈ కోరుకంటి చందర్ది. అటువంటిది ఈ రోజు కలెక్టర్ ఒక స్ట్రిక్ట్ ఆఫీసర్ వచ్చిండు, ప్రజా సంక్షేమం కోసం పాటుపడతామని చెప్పేసి ముందుకెళ్తా ఉన్నాడు. ఆ కలెక్టర్ ఈ రోజు నిర్ణయం తీసుకొని చేసిన దాన్ని ఈ రోజు రాజేష్ చెప్తాడు, మాకు మేము ఎమ్మెల్యేకు సపోర్టు చేయకపోతే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఫంక్షన్ హాల్ కూలగొడుతున్నట. నిన్నెవడు అడుగుతాడా సపోర్ట్ చేయమని? నువ్వు చందర్ బామ్మర్దివేనా, నువ్వు టీఆర్ఎస్ పార్టీనా? మీరిద్దరు ఎలక్షన్ల టైంలో దూరం దూరం ఉండి మళ్ళీ దగ్గరగా ఉండి మాట్లాడుకుని ప్రజలను మోసం చేసే విషయం తెలియదా జనాలకి? ఇది నువ్వేదో ఎమ్మెల్యే గారి మీద అది చేస్తాను, నీకు దమ్ముంటే పోయి కలెక్టర్ గారిని తోటి మాట్లాడుకో, నా ఫంక్షన్ హాల్ దగ్గర ఉన్న డ్రైనేజీని ఎందుకు అది చేస్తా ఉన్నారని అది చేసుకో. నిజంగా కూడా ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేని విషయం. చిత్తశుద్ధితో ఒకటి చెప్తాం కూడా దాని మీద ఖచ్చితంగా ఇప్పుడు ఇన్ని రోజులు మేము మీ జోలికి రాలే, కానీ ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తాం. అవన్నీ కూడా డిమాలిష్ చేయమని చెప్పేసి ప్రభుత్వానికి సింగరేణి యాజమాన్యానికి ఇస్తాం. సింగరేణిలో ఉన్న స్థలాలు ఇండ్లు కట్టుకునేందుకు మీ లెక్క ఫంక్షన్ హాల్ కట్టుకొని కిరాయిలకిచ్చి కోట్లు సంపాదించుకునేందుకు కాదు. ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన చేస్తా ఉన్నాం. ప్రజలకు ఏది అవసరం ఉంటుందో అదే చేసేటందుకు ఈ రోజు గౌరవ ఎమ్మెల్యే గారు కృతనిశ్చయంతో ఉన్నారు. రామగుండంలో ఇరవై సంవత్సరాల వరకు కాంగ్రెస్ జెండానే ఎగురుతుంది. దానికి కారణం రాజ్ ఠాకూర్ గారు అనేది చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలు పరిష్కరించడమే కాకుండా నిన్నటికి నిన్న సెంటినరీ కాల్ నుంచి ఫైవ్ లైన్ దాకా ఫోర్ లైన్స్ వేసేటందుకు కూడా ముప్పై రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి శాంక్షన్ చేయించారు. ఎందుకంటే ఈ రోజు మంతినికి సంబంధించిన ఏదైతే విలేజెస్ అందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా రేపు గోదావరిఖనికి వచ్చి వ్యాపారం చేసుకునే విధంగా Centenary Colony to five line main చౌరస్తా వరకు నాలుగు లైన్ల రోడ్డు వేసేటందుకు కూడా ముప్పై రెండు కోట్ల రూపాయలతోటి ఈరోజు శాంక్షన్ అయింది. ఈ రోజు అదే లెవెన్ ఏ మైన్ నుంచి మళ్ళీ ఆ మంథని రోడ్డు కూడా దాన్ని కూడా పునరుద్ధరించేందుకు నిన్న సిఎండ్ఎండి తోటి నిన్న శ్రీధర్ బాబు గారి ఛాంబర్లో నిన్న దాని మీద కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంత బ్రహ్మాండంగా ముందుకెళ్తా ఉన్నాం, ఇన్ని మంచి పనులు చేస్తా ఉన్నాం. పేద ప్రజలందరికీ ఏదో హైడ్రా పెట్టి కూలగొడుతారని చందర్ అబద్ధాలు చెప్తాడు. గుర్తు పెట్టుకొని ఏదైతే మన దగ్గర ప్రశాంత్ నగర్లో అక్కడ చెరువు దగ్గర కూడా ఇండ్లు కట్టుకున్న వాళ్ళందరూ వస్తే కూడా మీ అందరికీ ఏం జరగదు, మీరందరూ పేదవాళ్ళు, రోజు కూలీ చేసుకొని బతికేటోళ్ళు అని చెప్పేసి వాళ్ళు రెండు వందల మంది క్యాంప్ ఆఫీస్కి వస్తే అప్పటిదప్పుడు కలెక్టర్కు మాట్లాడి హైడ్రా అనేది హైదరాబాద్లో చూయించుకొని కానీ రామగుండంలో పెడితే సహించేది లేదు, పేదవాళ్ళ ఇండ్లు ఒక్కటి ముట్టుకున్నా కూడా దానికి నేను అక్కడ వచ్చి కూర్చుంటా అని ఆ ప్రశాంత్ నగర్ వాసులందరికీ కూడా వాళ్ళందరికీ కూడా ధైర్యం ఇచ్చిన చరిత్ర ఈరోజు మక్కాన్ సింగ్ గారిది. ఈ రోజు అలా మల్లపురానికి కుంట పక్కకున్న వాళ్ళు ఒక్కొక్కరు పేద వాళ్ళందరూ ఇరవై లక్షలు యాభై లక్షలు పెట్టి ఇండ్లు కట్టుకొని వచ్చి ఆడ ఏడుస్తా అంటే ఆ ఇండ్లు పోతే నాది బాధ్యత, ఇండ్లు ఒక్కటి కూడా కూలగొట్టద్దని చెప్పేసి కలెక్టర్ గారితో మాట్లాడిన చరిత్ర రాజ్ ఠాకూర్ది. ఇట్లా పేదల పక్షాన నిరంతరం పోరాటం చేస్తూ ఏదైతే గత పది సంవత్సరాలు పేదల పక్షాన పోరాటం చేసినామో ఆ పోరాట స్ఫూర్తిని తీసుకొని ఈరోజు పేద వాళ్ళందరికీ న్యాయం చేసేటందుకు ముందుకు వెళ్తాం. ఎవ్వరు అడ్డొచ్చినా, ఎన్ని అడ్డంకులు చెప్పినా, మీ స్వలాభాల కోసం మీరు ఎన్ని తప్పుడు మాటలు మాట్లాడినా రామగుండం నియోజకవర్గంలో అభివృద్ధి అనేది ఆగది. ఈ ఐదు సంవత్సరాలలో ఇరు నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో రామగుండానికి ప్రత్యేకత కల్పించి చూపిస్తాం. అది మా బాధ్యత, మా ఎమ్మెల్యే గారి బాధ్యత. ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తే ప్రజలు మిమ్మల్ని అధం పాతాళానికి తొక్కుతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ధన్యవాదాలు.